అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So ఇవాళ వీడియో వచ్చేసి చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. ఇది రిక్వెస్టెడ్ వీడియో కూడా. సో అదేంటంటే చాలామంది రీసెంట్లీ నాకు మెసేజ్ చేశారు పర్సనలీ. వాళ్ళు 3 AM నుంచి 5 AM మధ్యలో సడన్లీ లేస్తున్నారు అండ్ ఆ తర్వాత పడుకోవడానికి ట్రై చేస్తున్నా సరే నిద్ర పట్టట్లేదు, ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పేసి. Okay, so first of all మీలో ఎవరైనా సడన్లీ ఈ టైం మధ్యలో తెల్లవారుజామున 3 AM నుంచి 5 AM లేస్తున్నారు అని అంటే ఒకటి మాత్రం క్లియర్, యూనివర్స్ మీ అటెన్షన్ కోరుకుంటుంది అని చెప్పేసి అర్థం చేసుకోండి. మీకు యూనివర్స్ ఏదో మెసేజ్ ఇవ్వాలనుకుంటుంది, అందుకని చెప్పేసి మీరు ఆ టైంలో లేస్తున్నారు అని చెప్పేసి అర్థం చేసుకోండి. ఓకే, సో అదేంటంటే మనకు మార్నింగ్ వర్క్స్ అని చెప్పేసి, కెరియర్ అని, లేకపోతే ఫ్యామిలీ, పిల్లలు, ఇలా అని చెప్పేసి చాలా చాలా బిజీగా ఉంటాము. సో మన అటెన్షన్ అనేది చాలా తక్కువగా ఉంటుంది అండ్ మన మైండ్ కూడా చాలా ఆక్యుపైడ్ ఉంటుందన్నమాట. ఓకే, సో కాబట్టి యూనివర్స్, డివైన్ మీకు మెసేజ్ ఇవ్వాలి అనుకున్నప్పుడు మీరు అంత అటెన్షన్ అనేది చూపించరు. అండ్ ఒకవేళ ఇవ్వాలనుకున్నా మీరు ఆల్రెడీ ఆక్యుపైడ్ కాబట్టి, మీ మైండ్ ఆల్రెడీ ఆక్యుపైడ్, ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు, ఏదో ఒకటి థింక్ చేస్తూనే ఉంటారు కాబట్టి ఆ టైంలో మీకు మెసేజ్ ఇచ్చినా మీరు ఆ మెసేజ్ అనేది రిసీవ్ చేసుకోరనమాట. ఓకే, సో 3 AM నుంచి 5 AM మధ్యలో బెస్ట్ టైం అని చెప్పొచ్చు. ఆ టైంలో ఏంటి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ 5D నుంచి 3Dకి అండ్ 3D నుంచి 5Dకి యాక్సెస్ ఈజీగా ఉంటుందన్నమాట. అంటే స్పిరిచువల్ వరల్డ్ నుంచి మన ఫిజికల్ వరల్డ్కి, ఫిజికల్ వరల్డ్ నుంచి ఇంకా మన స్పిరిచువల్ వరల్డ్కి యాక్సెస్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ఇంకోటి, మన మైండ్ అనేది చాలా కామ్గా ఉంటుంది. ఇంకా డే స్టార్ట్ అవ్వలేదు కాబట్టి మనకు మెసేజెస్ ఏదైనా సరే వచ్చినా సరే ఈజీగా రిసీవ్ చేసుకుంటాము. ఇంకా మైండ్ అనేది థింక్ చేయట్లేదు. అందుకని చెప్పేసి ఫస్ట్ ఇంపార్టెంట్ థింగ్, మనము ఆ టైం మధ్యలో లేస్తున్నాము. ఓకే, సో యూనివర్స్ కావాలని చెప్పేసి మనకు మెసేజ్ ఇస్తుందన్నమాట. సో పద లేయి, ఇప్పుడు నేను నీకు మెసేజ్ పంపుతున్నాను, నువ్వు ఈ మెసేజ్ అనేది రిసీవ్ చేసుకోవాలి అండ్ ఇది నీకు బెస్ట్ టైం కాబట్టి నువ్వు మెసేజ్ కూడా ఈజీగా రిసీవ్ చేసుకుంటావు అని చెప్పేసి యూనివర్స్ మనతో చెప్తుందన్నమాట. ఓకే, సో ఆ టైం మీరు కనుక లేస్తుంటే ఫస్ట్ థింగ్ ఒకటి గుర్తుపెట్టుకోండి, అది చాలా చాలా ఇంపార్టెంట్ మెసేజ్ అని చెప్పేసి. ఓకే, అండ్ ఆ మెసేజ్ స్పెషల్లీ మీ స్పిరిచువల్ అవేకన్కి సంబంధించి, లేకపోతే మీరు ఎలాంటి పాత్రలో వెళ్ళాలి అని చెప్పేసి, మీ లైఫ్లో ఎలాంటి ఇంప్రూవ్మెంట్స్ జరగబోతున్నాయి, ఇంకా ఎలాంటి ఛాలెంజెస్ రాబోతున్నాయి, ఇవన్నీ తెలుసుకోవాలి అని చెప్పేసి యూనివర్స్ మీ అటెన్షన్ కోరుకుంటుంది అని చెప్పేసి అర్థం చేసుకోండి. ఓకే, సో ఇప్పుడు ఏంటి, ఒకవేళ మీరు ఆ టైంలో లేస్తున్నారు, నెక్స్ట్ ఏం చేయాలి అని అంటే ఫస్ట్ థింగ్ ఒకటి గుర్తుపెట్టుకోండి. మీరు లేచిన వెంటనే ఇమీడియట్లీ, నేనేమంటానంటే నేనైతే ఎప్పుడు నా బెడ్ పక్కన ఒక బుక్ పెట్టుకొని ఉంటాను. సో డ్రీమ్స్ అయినా సరే, డ్రీమ్ జర్నల్, ఇలా విజన్స్ అయినా సరే, ఇంకా మధ్యలో ఏదైనా లేస్తున్నా సరే లైక్ ఎందుకు అని చెప్పేసి రాసి పెట్టుకోవడానికి ఉంటుంది కాబట్టి. సో మీరు ఫస్ట్ థింగ్ ఫస్ట్ ఒక బుక్ని మీ పక్కన పెట్టుకోండి. లేదు మీకు బుక్ కష్టము, అంత పొద్దున్నే రాయాలి అంటే ఇబ్బంది అవుతుంది అని అనిపిస్తే కనుక మీరు ఏం చేయొచ్చు అని అంటే మీ ఫోన్లో మీరు రికార్డ్ చేయొచ్చు. డెఫినెట్లీ ఆ టైంలో ఒక్క స్పెసిఫిక్ మెసేజ్ అయితే మీకు కన్ఫామ్గా ఉంటుంది. ఓకే, సో మెసేజెస్ వచ్చేసి ఎలాంటి రూపంలో ఉంటుందంటే పిక్చర్స్ రూపంలో ఉంటుంది, సింబల్స్ రూపంలో ఉంటుంది, నంబర్స్ రూపంలో ఉంటుంది, లేకపోతే బర్డ్స్, యానిమల్స్ ఇలా ఏదైనా కనిపిస్తుంది. లేకపోతే మీ లైఫ్లో ఏదైనా పర్సన్ కానివ్వండి, లేకపోతే ఏదైనా డిఫరెంట్ పీపుల్ మీ లైఫ్ నుంచి దూరం అయిపోయినా సరే, మీ క్లోజ్డ్ వన్స్ అయినా సరే, ఇలాంటి వాళ్ళ రూపంలో అయినా సరే మీకు మెసేజ్ అన్నది రిసీవ్ అవుతుంది. అది గుర్తుపెట్టుకోండి. సో ఈ టైంలో లేచిన వెంటనే మీరు ఫస్ట్ థింగ్ ఫస్ట్ చేయాల్సింది ఏంటి అని అంటే మీరు బెడ్ మీదే ఉండకండి. వెంటనే మీరు అంటే నడవడం స్టార్ట్ చేసేయండి అక్కడి నుంచి. ఓకే, ఆ తర్వాత మీరు ప్రశాంతంగా ఒక ప్లేస్లో కూర్చొని 2 minutes meditate చేయడానికి ట్రై చేయండి. డెఫినెట్లీ మీరు అలా మెడిటేట్ చేస్తున్న టైంలో మీ థర్డ్ ఐలో అంటే మీ మైండ్స్ ఐలో డెఫినెట్లీ ఏదో ఒక ఇమేజ్ కానివ్వండి, నంబర్ కానివ్వండి, నేను ఇప్పుడు ఏదైతే చెప్పానో అది డెఫినెట్లీ చూస్తారు. ఓకే, అండ్ కొన్ని కొన్నిసార్లు మనకి చాలా క్లియర్గా మెసేజ్ అన్నది కూడా కనిపిస్తుంది. అది తెలిసిన వెంటనే, లైక్ అది చూసిన వెంటనే అది ఏంటి అని మీకు అనిపించిన వెంటనే ఏదైనా అవ్వనివ్వచ్చు. ఓకే, ఫిష్, కొన్ని కొన్నిసార్లు మనకి సింబల్స్, నంబర్స్ ఇలా ఏం కనిపించినా సరే ఏదైతే కనిపిస్తుందో అది వెంటనే మీ జర్నల్లో రాయండి, లేకపోతే మీరు మీ ఫోన్లో రికార్డ్ చేయండి. లైక్ ఇది నాకు కనిపించింది ఇవాళ ఈ టైంలో అని చెప్పేసి మీరు రికార్డ్ చేసి పెట్టుకోండి. సో ఆ మెసేజ్ అలా ఉంటుంది. ఆ తర్వాత మీకు మీరైతే you can go back to sleep, మీరు మళ్ళీ పడుకోవచ్చు. లేదు అని అంటే మీరు మీ డేని కూడా స్టార్ట్ చేసేయచ్చు. సో మీరు అలా రాసిన వెంటనే నెక్స్ట్ వితిన్ 2 to 3 డేస్లో ఏమవుతుంది అని అంటే ఆ మెసేజ్కి సంబంధించింది ఏదైతే ఇన్ఫర్మేషన్ మీరు కంప్లీట్ తెలుసుకోవాలో దానికి సంబంధించి హింట్స్ మీకు డెఫినెట్లీ లైఫ్లో కనిపిస్తుంది అనమాట. సింబల్స్ మీరు చూసారనుకోండి మీ మైండ్ సైడ్లో ఆ సింబల్స్ మీకు మీ చుట్టూ కనిపించడము, లేకపోతే ఆ మనుషులు సడన్లీ రావడము, లేకపోతే ఏదైనా సడన్లీ వినడము, ఇలాంటిది అనేది జరుగుతుందన్నమాట. ఓకే, సో డెఫినెట్లీ మీరు ఈ టైంలో నిద్ర కనుక లేస్తుంటే డెఫినెట్లీ అది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ మీ గ్రోత్ కోసం, మీ లైఫ్ మొత్తం ఇంప్రూవ్ అవ్వడం కోసం యూనివర్స్ మీకు మెసేజ్ అనేది పంపిస్తుంది అని చెప్పేసి అర్థం చేసుకోండి. ఓకే, సో కంటిన్యూస్లీ జరుగుతుంటే కనుక ఇది ఇంకా చాలా చాలా ఇంపార్టెంట్. వీక్లీ వన్స్ 2 టైమ్స్ జరిగినా సరే సింపుల్ మెసేజెస్ అని మాత్రం అర్థం చేసుకోండి. సో మెసేజ్ రిసీవ్ చేసుకోండి, మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోండి. అండ్ యూనివర్స్ మీ అటెన్షన్ని సర్టన్ టైం వరకు కోరుకుంటుంది. లైక్ మీ హెల్ప్ కావాలి, మీరు ఇంప్రూవ్ అయ్యి లైట్ వర్కర్స్గా అవ్వాలి, యూనివర్స్లో మీరు మీ సర్వీస్ని ప్రొవైడ్ చేయాలి అని చెప్పేసి కోరుకుంటుంది అనమాట. సో మీ అటెన్షన్ ఈ విధంగా అనమాట యూనివర్స్ మీకు మెసేజ్ పంపిస్తూ ఉంటుంది. So come on, get up, like లేచి వర్క్ చేయండి, సో మీరు కోరుకున్నది జరుగుతుంది, ఇదంతా చెప్పడం కోసం. ఓకే, సో అలా కనుక మీరు ఆ టైం మధ్యలో లేస్తూ ఉంటే గుర్తుపెట్టుకోండి, you are the chosen ones అని చెప్పేసి. ఓకే, సో ఎనీవే ఈ వీడియో అయితే మీకు హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ హెల్ప్ అవుతే please hit that like button, share and subscribe to my channel.